కర్నూలు జిల్లాలోని ఆలూరు తాలూకులో బాగా బాగా మండుతున్న రాజకీయం వైసీపీ జనసేన నాయకుల మధ్య మాటల యుద్ధం బాగా బాగా మండుతున్నాయి వైసీపీ నాయకులు కౌంటర్లకు జన సైనికులు రీకౌంటర్ ఇస్తున్నారు ఈ మాటల యుద్ధం బాగా బాగా మండుతున్న నిప్పు కణాలు కనిపిస్తున్నాయి మాటలు మా నాయకుడిని విమర్శించేస్తున్నాయి నీకు లేదంటూ మా నాయకుడిని ప్రశ్నించే హక్కు నీకు లేదంటూ ఒకరిపై ఒకరు మాటల బాంబులు పేల్చుతున్నారు అస్పరి జనసేన పార్టీ మండల కార్యదర్శి వీరేష్ వీరేశాదవ్ రీకౌంటర్ ఇచ్చాడు ఆలూరు వైసీపీ పార్టీ నాయకులు జనాలు మన ఆర్మీ నియోజకవర్గంలో వైసీపీకి చెందినటువంటి దేవుడు మొదలైన ఎన్పి నియోజకవర్గం తెలంగాణ గురించి జనసేన పార్టీ విద్యార్థుల నుంచి ఆయన ఏదో విధంగా వ్యక్తిగతంగా విషయాన్ని మాట్లాడినారు ఆయన మాట్లాడిన తీరు ఎట్టుందంటే ఒక వార్డ్ నెంబర్ పేరు వాట్సాప్ దమ్ముగా మీరు ఎన్టీపీకి రాజీనామా చేసి మా జనసేన దర్శన జనసేన మీకు ఫోన్ చేసేది ఆయన ఉండేది అంటే ఒక కుటుంబాన్ని ఎప్పుడేం చేస్తారో లేదో అనుకోకునే పరిస్థితుల్లో కరెక్ట్గా ఎలక్ట్రిషన్ వల్ల పాలన పోయి అయినా కూడా ఎంకన్నా గౌరవించి జరిగిన సంఘటన ఏమి జరుగుతుందని ఎప్పుడు అనుభవం కానీ జరిగిన సంఘటన ఏదైతే తెలుసుకొని లక్ష యాభై వేల రూపాయలు ఆఫీస్ సాగిచ్చి ఎన్టీఏ కుటుంబం తరఫున ఏదైతే వాళ్ళకి ఆఫీస్ సాగాలో కుటుంబాన్ని ఎలా నిలవాలో ఆయన దాని గురించి పోగో పెడితే వైసీపీ నాయకులు వైసీపీ ఎంపీపీ గారు ఎంపీపీవరాజకీయాలు చేస్తున్నారు అంటే ఎంపీపీ అంటే పార్టీ నుంచి ఆయన మూడు వేలు రోజులు తెచ్చుకునేది వాస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సింగిల్ గా రూపాయ ఖర్చు లేకుండా రోజులు తెప్పించుకున్నాడు నువ్వు అదే ఎంపీ భార్య మనం ఎంపీటీ గెలిచింది కదా రూపాయ ఖర్చు లేకుండా జనసేన ఒక వీరమ్ మీద గెలిచే ఉంటే ఉండే ఆ దైర్యాన్ని కాన్ఫిడెన్స్ ఉంటే రాజధాని చేసి తక్షణమే ఎన్నికలు ఉప ఎన్నికలు పెడతాం తెలికల్లోనే పెడతాం మీ వారు ఏమైనా నువ్వు కానీ మీ వైసీపీకి సంబంధించిన ఏంటంటే అధికార ప్రతి ఒక రాష్ట్ర నియోజకవర్గం ఇచ్చారని అధికార ప్రతిని ఏ విధంగా ఖండిస్తున్నారని ఆయన మాట్లాడి తెలుసుకొని మాట్లాడాలని అన్నాడు ఎమ్మెల్యే గారు ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే గురించి అసెంబ్లీలో మాట్లాడిపోతే ఆడ ఇళ్ళో ఫైలో మాట్లాడతాడో ఏ విధంగా మాట్లాడుతున్నాడు నేను దేవగొండ ఎంపీటీ భర్త గారు ఇది తెలుసుకోవాలండి మీరు ఒక జనసేన పార్టీ సిద్ధాంతాలు ఎట్లున్నాయి ఒక వైసీపీ పార్టీ సిద్ధాంతాలు ఎట్లా మా నాయకుని మా నియోజకవర్గ విమర్శించ మీ మీ తలకేనా తపస్సు చేసినా మీ ఎమ్మెల్యే గారు విమర్శించలేడు ఇంకా అలా ఉన్నాడు నువ్వు మాట్లాడే తీరు ఎట్లుందంటే ఏదో ఆయన స్వభావం ఏదో నువ్వు మాట్లాడే తీరు నువ్వు అంత కాన్ఫిడెన్స్తో నువ్వు గెలచాలని ఎంపీడీసీ గెలవాలని భార్య నేను కానీ సత్యమారి కానీ జనసేన వీరం అదే తెరకల్లోనే మేము రెడీ నువ్వు రెడీనా నువ్వు సిద్ధమా మాట్లాడితే వెంకన్న గారు చేసినాడు వెంకప్ప చేసినాడు ఎందుకు చేసినాడు ఆయన నియోజకవర్గం గురించి అయినా ప్రతి క్షణం చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ ఆయన ఇలాగా ఏదో గార్గ కష్టమే ఈ గార్గ కష్టంలోకి నీకు ఏం అంతే కొంచెం ఉండేది ఆయన చదువుకునే వ్యక్తి కాబట్టి జన్యుడు ఆలోచిస్తారు మీలాంటి గొర్రెలు ఏం ఆలోచిస్తున్నాడు తెలుసా ఒకసారి తెలుసుకున్నాండి దేవకొండ ఎంపీపీ పత్రికారు ఈ మీ ప్రభుత్వాన్ని కూడా కొన్ని సీట్లు పరిమితం చేసే జనసేన పార్టీ సత్తాయ్ ఏంటో దేవ ఆరు మండలాల్లో నగర సైన్యం ఏంటో జనసేన పార్టీ సత్తాయ్ అంటే తెలుసు ఇటువంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటామంటే నీకు అదే ధైర్యం నీకు అదే కాన్ఫిడెన్స్ నీ ధైర్యం మీ పార్టీకి బలం ఉంటే నువ్వు రాజీనామా చేసి పొద్దున్న ఎన్నికలు ఉపయోగ ఎన్నికలు పెట్టి మా జనసేన పార్టీ తరబునించి మా వెంకప్పన్న తరబుల్ ఈరోజు ఆస్పర్ మండలం నుంచి ఆస్పర్ మండల ప్రధాన కార్యదర్శి వీరేశ్వర నేను మీకు సవాలు విషయం దమ్ముంటే మీ భార్యని ఎన్ని ముప్పై ఎనిమిది దమ్మా ఈ ఛాలెంజ్ చేస్తున్నాం మీ ఎంపీ గారికి నేను ఎమ్మిన ఎంపీ మా నియోజకవర్గంలో ప్రశ్నించే స్థాయి మీరు రాశా అంటే జనసేన ఎన్నికల మీద కానీ జనసేన బీర మీద కానీ ఎమ్మెల్యే ధైర్యం ఉంటే రూపాయి ఖర్చు పెట్టుకున్నట్లు ఏ వార్డు పోటీ చేయమో ఏ అభ్యర్థి అయినా పోటీ నీ భార్య మీద ఎంపీకి మీ సత్యమల్లిని గెలిపించుకోమని చెప్పండి మీరు రాజీనామా చేసి రాండి మీరు రాజీనామా చేసేస్తే మేము కూడా మా వెంకపన్న మేము చెప్పుకొని కూడా బయట వచ్చి మీ వీర మీ వీర మహిళ నుంచే పోటీ చేయి అదే వాటిలో అదే తెల్లకల్ పోటీ చేయించి గెలిచే ధైర్యంగా ఉంటే రాండి ఇదే ఛాలెంజెస్ ఇంకోసారి వెంకపన్న గురించి మాట్లాడేది అనుకుంటే మీరు తీవ్ర పరిణామాలు వెంకపన్న గురించి మాట్లాడేంత స్థాయి మీరు కావాలి ఒకసారి తెలుసుకున్నాండి మీరు వెంకపన్న అన్నాను తెలుసుకొని మాట్లాడాలి యాక్కు ఏం చేసినా నేను యాక్కుంటాడు మీలాగే మధ్య వరకు అయినా పైకి వచ్చినాడు చదువుకున్న ఒక టాలెంట్ ఎడ్యుకేషన్ పర్సన్ అన్న మీలాంటి కుటుంబాల్లో ఎంతమంది ఆల్రూ నియంత్రణలో సొంత చిప్పిగిరి లోకల్లో ఆయనకి ఎంత బలం ఉందనే తెలుస్తుంది అన్న చిప్పిగిరిలో ఆర్థిక సాయం గతంలో బల్లేకాల గ్రామంలో ఏదైతే అయినా ఎక్కడైతే చనిపోయినారో ఏ కుటుంబం ఇబ్బంది ఉందో ఆళ్ళు ఆయన ఒకసారి ఎడ్యుకేషన్ తీసుకొని మాట్లాడాలన్న మీరు ఆయన గురించి మీరు మాట్లాడతారు వెంకప్పన్న గురించి మాట్లాడేస్తారు మీ ఎమ్మెల్యేలకు పోయి వాళ్ళలో పోయి మీ ఎమ్మెల్యేలు షోలో షో పెట్టి మీ అడగలు చెప్పు వెంకప్పన్న గురించి ఆయన స్థాయి ఏమైనా చేస్తారు ఇంకోసారి ఇటువంటి పరిణామాలు చేస్తున్నట్టే వాళ్ళు మీ ఎదురు జనసైనికులు అయితే నీ ఇంటికి తరలిస్తాం బట్టలు చేస్తాం ఈసారి ఇదే సందర్భం ఇదే హెచ్చరిక చెప్తున్నాం ఆయనకి ఎంపీటీసీ ఎంపీపీ భర్త గారికి ఇంకోసారి ఇటువంటి పరిణామాలు తీసుకున్నామంటే అంటే తీవ్రంగా వ్యతిరేకత మిమ్మల్ని రాజీనామా ఇంకా అదే కాన్ఫిడెన్స్ ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి ఒక వీర మహిళలు జనసేన వీర మహిళలు తెలియకల్లో ఎంపీటీసీ గెలుస్తున్నామనండి మీకు ఆ ధైర్యం ఉంటే గెలి నువ్వు నామినేషన్ మా పెద్ద నామినేషన్ ఇస్తారు చూపిద్దాం ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన ఎమ్మెల్యేలు రాడు ఒక జనసేన వీర మహిళ ఒంటరిగా వస్తుంది ధైర్యం ఉందని ఏదో మాట్లాడతామన్నా ఏదో పనికిరాన్నాయని చెప్పారు మీరు పనికిరాని ఎవరు చేసేది కుటుంబాన్ని ఎట్లా నడపాలనేది జరిగింది జరిగిన సంఘటన ఎలా విధంగా ముందుకు తీసుకోవాలి చవాలి రాజకీయం చేశారు మా వెంకాపాల నుంచి గొడవలు పెడుతున్నాడా గొడవలు పెట్టాలనుకుంటే మీ ఆలోచనలు వైసీపీ నాయకులు ఒకటడా అయిపోయినా ఇంకోసారి ఇవన్నీ పద్ధతి కదన్న ఇవ్వండి నేను గట్టిగా కౌంట్ చేస్తున్నామని కాదు నీకు హెచ్చరిక అదే కాన్ఫిడెన్స్ మీద ఉన్నామంటే మేము రెడీ నువ్వు రాజీనామా చేపించి మే రాజధాని చేయించి మేము భర్తతో నువ్వు రెడీ నువ్వు అనేది మేము బాల్యాన్ని మనం సరే అంటే జనసేనికులు జనసేన ఒక పార్టీ ఇన్ఛార్జ్ నువ్వు వాడు మూడు వేలు ఓట్లు తెచ్చుకున్నావే నువ్వు ఎన్ని వేలు ఓట్లు తెచ్చుకున్నావా కనీసం మీ ఎమ్మెల్యేని రూపాయి డబ్బులు లేకుండా కార్యకర్తలు తీసుకొచ్చిన ఏమిటి లేదు ఎందుకంటే మా పార్టీ మా నియోజకవర్గం ఇచ్చా గురించి మాట్లాడే స్థాయి గారు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఇటువంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కొన్నావు అంటే రాబోయే పదకొండు సీట్లు తెచ్చినాక బుద్ధి రాలేదు పదకొండు ఓట్లు కూడా వచ్చే ఎన్నికల్లో అదే ಅದೇ ಎಂ ಬಿಸ್ ಪಟ್ಟಿ ಸತ್ಯಮ ಓಟ್ಲುಕರ ಮೂರು ಮಾ ಇನ್ಚಾರ್ಜ್ ಪ್ರಶ್ನಿಸೇ ಸಾರಿ ಸಂದರ್ಭ